సర్వదేవదేవి స్వరూపాయ శ్రీరామకృష్ణాయ నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. పరమపూజ్య మాతాజీల పాదపద్మాలకి ప్రణామాలు సమర్పించుకుంటున్నాను. అలాగే శారదమ్మ భక్త కుటుంబ సభ్యులైన ఆత్మీయ సోదరీమణులందరికీ నమస్కారాలు. గుంటూరు శారదామఠం మాతాజీలు ఒక మహత్తరమైనటువంటి ఆధ్యాత్మిక స్ఫూర్తిని మనందరిలో కలిగించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టారు. అది శ్రీ మా శారదా మహిళా భక్త సమ్మేళనం. ఇది కేవలం స్త్రీమూర్తులకు మాత్రమే. ఇది తెలంగాణ రాష్ట్రం హైదరాబాదులో 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7, 8, 9 తేదీలలో జరపబడుతుంది. అయితే 7వ తేదీ మొత్తం కూడా హైదరాబాదులోని విద్యార్థినులకు సదస్సు కోసం కేటాయించబడింది. మిగిలిన 8, 9 తేదీలు మహిళా భక్త సమ్మేళనం జరుగుతుంది. ఈ భక్త సమ్మేళనం యొక్క నేపథ్యం, మనము దీనికి ఏ విధంగా తయారు కావాలి, దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మహిళా భక్త సమ్మేళనం 4 దశలుగా రూపొందించారు శారదామఠం మాతాజీ. ఇందులో మొదటి దశ సంకల్పం, రెండవ దశ సాధన, మూడవ దశ స్వావలోకనం, నాలుగవ దశ సమావేశం. మొదటి దశ ఏమిటి, ఏం చెయ్యాలి మనము అన్నదానిని చూసుకుందాం. ఈ కార్యక్రమ సరళి అంతా కూడా దీని ప్రకారమే జరుగుతుందన్నమాట. ఈ మొదటి దశని సంకల్పం అని చెప్పుకున్నాం కదా. ఏమిటా సంకల్పం? దివ్యజనని శారదాదేవిలో ఉన్నటువంటి అపూర్వమైన గుణగణాలలో ఒక 6 గుణాలని ఎంపిక చేశారు మాతాజీలు. ఈ 6 గుణాలలో మనకు ఏదైనా ఒక గుణం, ఏ గుణం నచ్చితే ఆ గుణాన్ని 3 నెలల పాటు ఆచరించే విధంగా మనము ఈ మొదటి దశ సంకల్పంలో సంకల్పం చేసుకోవాలి. ఆ 6 గుణాలు ఏమిటంటే, 1 మాతృత్వం, 2 క్షమాగుణం, 3 సహనం, 4 దోష అదర్శనం అంటే పరుల దోషాలను ఎంచకపోవడం, 5 సేవ, ఆరవ గుణం పవిత్రత. అయితే ఈ ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క భక్తురాలిని లీడర్గా పెడుతూ ఒక వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేశారు మాతాజీలు. మనం ఎంచుకున్నటువంటి గుణం ముందు ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది. అంటే ఆ భక్తురాలికి సంబంధించిన గ్రూప్ లీడర్కి సంబంధించిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఆ వాట్సాప్ గ్రూప్లో మీ మీ పేరుని నమోదు చేసుకోవాలి. అయితే ప్రపంచంలో ఏ ప్రాంతం నుంచైనా శారదాదేవి భక్తులైన మహిళలు ఇందులో పాల్గొనవచ్చు. అన్ని గ్రూపుల్లోని సభ్యులు కూడా అక్టోబర్ 1వ తేదీ ఉదయం 11 గంటలకు ఒకే సమయంలో ఎవరు ఎంచుకున్న గుణాన్ని వాళ్ళు నిశ్శబ్దంగా ఈ 3 నెలల పాటు ఆచరించడానికి శాయశక్తులా ప్రయత్నిస్తామని సంకల్పము, ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఆ సంకల్పం ఎలా ఉంటుంది అన్నది తర్వాత మాతాజీలు ఆ గ్రూపుల ద్వారా తెలియజేస్తారు. ఆందోళన పడాల్సిన పని లేదు. ఇది మొదటి దశ. తర్వాత రెండవ దశ సాధన. ఈ సాధన దశ ఎప్పటి నుంచి మొదలవుతుంది? ఎప్పుడైతే మనం ఆ సంకల్పం తీసుకున్నామో అక్టోబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు మనకు ఈ సాధన దశ, రెండవ దశ సాధన. అందులో ఏమిటి వివరాలు అంటే, మొట్టమొదట ఏ గుణాన్నైతే మనం ఎంచుకున్నామో ఆ గుణాన్ని నిశ్శబ్దంగా ఆచరించడానికి శాయశక్తులా ప్రయత్నించాలి. తర్వాత అంశం ముఖ్యమైనది, శారదాదేవికి సమర్పించడానికి 1 లక్ష జపాన్ని ఈ 3 నెలల్లో పూర్తి చేయాలి. ఈ లక్ష జపము ఏ విధంగా రోజుకు ఎన్ని చేస్తే ఆ నిర్దేశించబడినటువంటి ఆ సంఖ్యకి మనము చేరువవుతామో, మనము పరిపూర్ణంగా అందులో సఫలులు అవుతాము అన్నది మాతాజీల నేతృత్వంలో మనము తప్పనిసరిగా అడిగి తెలుసుకోవచ్చు. తర్వాత మాతాజీలు తెలియజేస్తారు కూడా ఏ విధంగా చేస్తే లక్ష పూర్తి చేయగలము అన్న విషయాన్ని. తర్వాత శారదాదేవి మీద అందుబాటులో ఉన్న పుస్తకాలన్నిటి నుంచి కూడా ఏ గుణమైతే మనం ఎంచుకున్నామో, సేవ కావచ్చు, పవిత్రత కావచ్చు, మాతృత్వం కావచ్చు, దానికి సంబంధించినటువంటి సంఘటనలు, సన్నివేశాలు, ఆ కథా వృత్తాంతాలు, సూక్తులు ఇవన్నీ కూడా ఆయా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడము, చర్చించడము ఇవి చెయ్యాలి. చూసారా ఎంత భాగ్యమో మనకు. పోయినసారి ఇదే విధంగా భక్త సమ్మేళనం జరిగినప్పుడు అందరూ కూడా అమితోత్సాహంతో భక్తి శ్రద్ధలతో శారదాదేవి చరితామృతం పుస్తకాన్ని అద్భుతంగా అధ్యయనం చేశాం కదా. ఈసారి ఇంకా విస్తృతంగా అమ్మ గురించి తెలుసుకోవడానికి, అధ్యయనం చేయడానికి, ధ్యానం చేయడానికి, చింతన చేయడానికి ఒక మహత్తరమైనటువంటి అవకాశం మనకు దొరికినంత దొరికినంత అందినంత మనము అమర్చుకొని, ఏర్పాటు చేసుకొని, తెచ్చుకొని ఇది అధ్యయనం చేయాలి. ఆ అధ్యయనం చేయడమే ఒక సాధన, ఒక యోగం, ఒక వరం మనకి. ఆత్మీయులారా, ఈ విధంగా మనము ఆ అంశాలన్నింటినీ కూడా వాట్సాప్లో మనం ఏవైతే ఇవన్నీ చర్చిస్తామో, నమోదు చేసుకుంటామో వాట్సాప్లో, ఇదిగో నేను పలానా వృత్తాంతం ఇక్కడ చదివాను, ఈ పుస్తకం, ఈ పేజ్ నెంబరు, దయచేసి పుస్తకాలన్నీ కూడా ఏ విధమైన పుస్తకాలు మనకు అందుబాటులో ఉన్నాయన్నది కూడా తెలియజేయబడుతుంది. ఇవన్నీ కూడా చదవాలి, మనం బాగా అధ్యయనం చేయాలి, అనుధ్యానం చేయాలి. వీటన్నింటినీ కూడా మాతాజీలు ఒక చక్కటి ఫైల్స్గా తయారు చేసి ఆ వాట్సాప్ గ్రూపులో డౌన్లోడ్ మన లోడ్ చేస్తారు. మనం డౌన్లోడ్ చేసి ప్రింట్ చేసుకోవచ్చు అన్నమాట, దానిని జిరాక్స్ చేసుకోవచ్చు. ఇది దీనికి సంబంధించినటువంటి వివరాలు, సాధనకు సంబంధించిన వివరాలు. తర్వాత ఇంకొక విషయము, ఇందులో ఎవరెవరి కుటుంబాల్లో ఉత్సాహవంతులైనటువంటి చిన్నారులైతే ఉంటారో వాళ్ళతో ఏ గుణమైతే మనం ఎంచుకున్నామో ఆ కథా సన్నివేశాన్ని చక్కగా వాళ్ళ దగ్గర ఏకపాత్ర అభినయం చేయించడము, లఘు నాటికలు ప్రదర్శించడము, వీటన్నిటికీ సంబంధించినటువంటి స్క్రిప్ట్ కూడా మనకి మాతాజీలు అందజేస్తారు. ఇది మనం చెప్పుకున్నటువంటి రెండవ దశ, సాధనా దశ పూర్తవుతుంది. ఎప్పటికీ డిసెంబర్ 31వ తేదీ 2024. తర్వాత దశ స్వ అవలోకనం. ఇది జనవరి 1, 2025 నుండి 31 జనవరి వరకు సాగుతుంది ఈ స్వావలోకనం అన్నటువంటి మూడవ దశ. ఈ మొత్తం అంతా కూడా మనం సేకరించుకున్నటువంటి దాన్ని అంతా కూడా ఇందాక చెప్పుకున్నట్లు ఫైల్స్గా తయారు చేయడము. ఈ ఫైల్స్గా తయారు చేయడము, దానిని మళ్ళీ మళ్ళీ మనం ఎందుకు చదువుకోవాలి అని అంటే అన్నీ మన స్మృతి పదంలో చక్కగా ఉండాలి, జ్ఞాపకం ఉండాలి. ఎందుకు వాటి మీద పోటీలు పెడుతున్నారు మాతాజీలు. ఈ ఎంచుకున్న గుణం మీద మనం తీసుకొని చదువుకున్నటువంటి అనేక అనేక అంశాల మీద ఆ గుణానికి సంబంధించి ఇక్కడ ఈ స్వావలోకనం అన్నటువంటి దశలో ఆన్లైన్ పోటీలు నిర్వహించబడతాయి. అయితే ఈ మూడవ దశ వరకు కూడా ఎవరైనా ఏ భక్తురాలైనా కూడా పాల్గొనవచ్చు, దానికి ఏమీ రిజిస్ట్రేషన్ అంటూ ఉండదు. ఈ మూడవ దశ వరకు వచ్చిన తర్వాత నాలుగవ దశలో ఎవరైతే సమావేశంలో హైదరాబాద్లో జరగబోయేటువంటి సమావేశంలో భక్త సమ్మేళనంలో పాల్గొనదలుచుకున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ వివరాలన్నీ కూడా తప్పకుండా తెలియజేయబడతాయి. తర్వాత ఈ వాట్సాప్ గ్రూపులలో మొత్తం అందరికీ కూడా ఈ వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న గుణాలపై చేసుకున్నటువంటి సాధన మీద, ఆ విషయ సేకరణ మీద జరిగిన పోటీల తర్వాత ఆ పోటీలలో విజేతలకు ఆ సమావేశంలో ఉత్తమంగా నిలిచినటువంటి వాళ్ళకి చక్కటి బహుమతులు ఇవ్వబడతాయి. ఇది స్వావలోకనంలో ఉన్నటువంటి అంశాలు. ఇక నాలుగో దశ మనం సమావేశానికి వెళ్ళిపోతాం. ఈ సమావేశ వివరాలన్నీ కూడా తర్వాత ప్రకటించబడతాయి. వక్తలు ఎవరు, ఆ వక్తవ్య అంశం ఏ విషయాల మీద మాట్లాడబోతున్నారు, ఇవన్నీ ఎన్నో విషయాలు ఉంటాయి కదా. అవన్నీ కూడా మనం క్రమక్రమంగా మాతాజీల ద్వారా తెలుసుకోబోతున్నాము. సమావేశ వివరాలన్నీ కూడా దీంట్లో మాత్రం పేర్లని ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. ఆత్మీయులారా, ఒక మహత్తరమైనటువంటి దివ్యమైన గొప్ప సమావేశము మనందరిలో ఎంతో చక్కటి ఆధ్యాత్మిక చైతన్యము, వికాసము కలిగేటువంటి, ఎంతో కాలం మనము మళ్ళీ మళ్ళీ వాటిల్ని మధురమైన దివ్యమైన జ్ఞాపకాలుగా నిలిచిపోయేటువంటి విధంగా స్మరించుకునేటువంటి కార్యక్రమానికి మనము ఉద్యుక్తులవుదాము. మనందరి ప్రయత్నాలకి శారదమ్మ తల్లి ఆశీస్సులు దండిగా లభించాలని వేడుకుందాం, ప్రార్థిద్దాము. జై శారదమ్మ తల్లి, జై శ్రీరామకృష్ణ, జై స్వామి వివేకానంద.